రుద్రమాదేవి అనే నేను ప్రజల ధనం, మాన, ప్రాణ, ముఖ్యంగా ఆడవారి కోసం ఎంత కష్టాన్నైనా ఓర్చుకుంటానని, మీకోసం పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను. హహహ హ. అలా ప్రమాణం చేసిన నేను నేడు ఎంతోమంది ఆడవాళ్లకు రుద్రదేవుడిగా పరిచయం అయ్యాను. మా నాన్న గణపతి దేవుడికి పుత్ర సంతానం లేదు. అందుకనే నన్ను మీ అందరికీ రుద్రదేవుడిగా పరిచయం చేశాడు. పాలన కోసం పడ్డాను, ఎన్నో కష్టపడ్డాను, మన రాజ్యాన్ని గెలిపించాను. అలా సుభిక్షంగా జరుగుతున్న నా పాలనలో నేను మీ రుద్రమాదేవి అని తెలిసింది. ఒప్పుకోలేదు. కొంతమంది సామంతులు నన్ను ఒప్పుకోలేదు. బాధపడ్డాను. మా నాన్న నన్ను నిలదీస్తుంటే ఎంతో బాధపడ్డాను, సహించలేకపోయాను. నాకు కోపం వచ్చింది. అప్పుడు నేను చెప్పాను, ఏ ఆడపిల్లనైతే ఏమవుతుంది, కష్టపడుతున్నాను కదా, మీకోసం ఇంత కష్టపడుతున్నాను కదా. నా ఈ కోపంతో సామంతులు ఎదురు తిరిగారు. నాకు ఇది ఒక లెక్కనా? నేను భయపడలేదు, ముందుకు వచ్చాను, వాళ్ళని ఓడించాను. వాళ్ళని నా కోపంతో ఎప్పుడో ఓడించాను. అప్పుడు మొదలైంది నా అద్భుతమైన పాలన. అలా జరుగుతున్న నా పాలనలో గొడవ, నా పాలనలో గొడవ, అది కూడా ఒక నది కోసం. సహించలేకపోయాను. నాకు ఎంతో కోపం వచ్చింది. అప్పుడు నేను చెప్పాను, ఒక్క తల్లి పాలు తాగి అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు అయినప్పుడు ఒక్క నది నీరు తాగి అక్క చెల్లెలు అన్న తమ్ముళ్ళు కాలేరా? నా ఈ మాటలతో ఎంతో మంది కలిశారు, ఎన్నో రాజ్యాలు కలిశాయి. వాళ్ళు ఇప్పుడు సుఖంగా జీవిస్తున్నారు. నేను చెప్పేది అందరికీ ఒకటే, ఆడవాళ్ళని ముందుకు రానివ్వండి, కష్టపడనివ్వండి. స్త్రీని అడ్డుకునే సమాజం ఎదగదు. స్త్రీని ముందుకు నడిపించే సమాజమే ముందుకు సాగుతుంది. ధన్యవాదాలు.